నమస్తే, welcome to iNews. BRS ఏ పార్టీలోనూ విలీనం కాదని ఆ పార్టీ నాయకులు చెబుతున్నప్పటికీ బీజేపీలో విలీనం అవుతారనే ప్రచారం మాత్రం ఆగటం లేదు. కొన్ని రోజులుగా ఇటు తెలంగాణలో అటు ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలను గమనించిన వారికి మాత్రం కుచ్ కుచ్ హోతా హై అని మాత్రం అనిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ తమ ప్రధాన ప్రత్యర్థి కాబట్టి తాము బీజేపీతో కలిసి పనిచేయక తప్పదని బీఆర్ఎస్ ఇప్పటికే ఒక అంచనాకు వచ్చినట్లు మాత్రం చెప్తున్నారు. అయితే బీఆర్ఎస్ను ఎంతవరకు తమలో ఇముడ్చుకోవాలనే విషయంలో బీజేపీకి కొన్ని అభ్యంతరాలున్నాయని చెప్తున్నారు. ఈ విషయంలో అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఇటు మాజీ సీఎం KCR చెరో రకమైన ఎజెండాతో ఉన్నట్లు చెప్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో కనీవిని ఎరుగని రీతిలో బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు గెలవలేకపోయింది. పార్టీ మూడో స్థానానికి పడిపోయింది. రెండు జాతీయ పార్టీలను తట్టుకుని బీఆర్ఎస్ మనుగడ సాగిస్తుందా అనే ప్రశ్న కూడా వినిపించింది. దేశమంతా రాజకీయ పార్టీలు రెండు శిబిరాలుగా విడిపోయాయని, ప్రతి పార్టీ ఏదో ఒక శిబిరంలో చేరక తప్పదని బీఆర్ఎస్ నాయకులు కూడా వ్యాఖ్యానించారు. తాము అటు కాంగ్రెస్ శిబిరంలో కానీ ఇటు బీజేపీ శిబిరంలో కానీ లేకపోవడం వల్లే పార్లమెంటు ఎన్నికల్లో తాము ఓడిపోయామని బీఆర్ఎస్ నాయకులు కొత్త సూత్రం కూడా చెప్పారు. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రధాన రాజకీయ ప్రత్యర్థులు. దీంతో బీఆర్ఎస్ ఖచ్చితంగా బీజేపీకి దగ్గర కావడం ఖాయమనే వార్తలు వచ్చాయి. దీనికి తగ్గట్టుగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీజేపీపై విమర్శలు తగ్గించారు. పార్లమెంట్లో ప్రతిపక్షాలన్నీ కలిసి బీజేపీపై పోరాటం చేస్తున్నప్పటికీ బీఆర్ఎస్ మాత్రం అందులో కలవడం లేదు. ఇది పరోక్షంగా బీజేపీకి దగ్గర కావడమే అనే వాదనలు వినిపిస్తున్నాయి. బీజేపీకి దగ్గర కావాలనే విషయంలో బీఆర్ఎస్కు రెండో అభిప్రాయం లేదని చెప్తున్నారు. భవిష్యత్తు రాజకీయాల్లో కేంద్రంలోని ఎన్డీఏ కూటమిలో ఉంటే జరిగే ప్రయోజనాలను KCR సహా ఇతర నాయకులు ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలకు వివరించినట్లు సమాచారం. అయితే బీజేపీ బీఆర్ఎస్ ఎంతవరకు దగ్గరవుతారు, విలీనమవుతారా, పొత్తు పెట్టుకుంటారా, ఎన్డీఏలో చేరుతారా అనే అంశాలపై క్లారిటీ రావాల్సి ఉంది. ఈ విషయంలో అటు బీజేపీ నాయకుల ఆలోచన, ఇటు KCR ఆలోచన భిన్నంగా ఉన్నట్లు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాం కాబట్టి ఎన్డీఏలో కలిసిపోయే విషయంలో తమకు అభ్యంతరం లేదని KCR చెప్పినట్లు సమాచారం. భవిష్యత్తులోనూ ఎన్డీఏ కూటమిలో చేరుతామని ప్రతిపాదించినట్లు చెప్తున్నారు. అయితే బీజేపీ నాయకులు మాత్రం మరోలా ఆలోచిస్తున్నారని తెలిసింది. ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి, KCR పరిస్థితి బాగాలేదు కాబట్టి ఎన్డీఏలో చేరుతామని ముందుకొస్తున్నారని, కానీ రేపు వారి పరిస్థితి మెరుగైతే ఎదురు తిరగరు అని గ్యారంటీ లేదు అని బీజేపీ జాతీయ నాయకులు అంటున్నట్లు సమాచారం. గతంలో KCR బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూటమి కట్టే ప్రయత్నాలు చేశారనే విషయాన్ని వారు గుర్తు చేస్తున్నారు. కాబట్టి ఎన్డీఏలో చేరి బీఆర్ఎస్ కు ప్రాణం పోయడం తెలివి తక్కువ పనవుతుందని బీజేపీ జాతీయ నాయకత్వం భావిస్తున్నట్లు చెబుతున్నారు. ప్రస్తుతం రాజ్యసభలో ఎన్డీఏకు బలం లేదు కాబట్టి బీఆర్ఎస్ సభ్యులు వారికి మద్దతుగా నిలుస్తారని మరో ప్రతిపాదన కూడా KCR చేసినట్లు చెబుతున్నారు.
అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ఇతర సీనియర్ నాయకులు మాత్రం ఎలాంటి షరతులు లేకుండా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కావాలని కోరుతున్నారని సమాచారం. తెలంగాణలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సొంతంగానే అధికారంలోకి వస్తుందని, అలాంటప్పుడు బీఆర్ఎస్తో పొత్తు అవసరం లేదనే అభిప్రాయంతోనే బీజేపీ జాతీయ నాయకత్వం ఉన్నట్లు చెబుతున్నారు. రెండు పార్టీలు రెండు రకాల ఎజెండాలతో ఉండడమే పొత్తులు విలీన ప్రక్రియకు విఘాతంగా మారినట్లు సమాచారం.